బయటికి రండి.
చైర్మన్ ఆయన కూడా ఫోటో పెట్టాలి, లేకపోతే ఇన్విటేషన్ లో పేరు రాయాలి కదా.
ఆయన టైం తీసుకోలేమన్నా
సీఎం కాన్స్టిట్యున్సీ
నేను అందుకే పోయింది.
ప్రోటోకాల్ తెలియదా మీకు? రమ్మని చెప్పండి సార్ ఆయన మర్యాదగా అందరూ. సార్ మీరు చెప్పండి టీచర్లకి ఈరోజు వాయిదా వేసుకొని బయటికి పోమని చెప్పండి, తాళం వేస్తాం ఈరోజు జరిగేది లేదు, మీరు చెప్పండి.
చెప్పండి సార్, ఇక మీరు మాకు సహకారం చేయకపో మేము ఎందుకు ఇది చేస్తాం సార్?
మా ఎమ్మెల్యే గారు అంటే మీకు ఏం తమాషాలు అయిపోయిందా సార్?
లేదు, గ్రంథాలయ చైర్మన్ ఇంపార్టెంటే కదా, వాళ్ళకు పెట్టాలి కదా.
మంచితనం ఉన్నందుకు ప్రోటోకాల్ ఉంది ఆయనకు, గ్రంథాలయ చైర్మన్ గారికి ప్రోటోకాల్ ఉంది.
ఉంది. ఎందుకు?
పోనీ మా ఎమ్మెల్యే గారికి కూడా అంటే మా ఎమ్మెల్యే గారు లోకల్లో హైదరాబాద్ ఈయన.